కలెక్టర్గా ప్రకాశం, గుంటూరు, హైదరాబాదుల్లో విధులు నిర్వహించి విశేష సేవలు అందించిన వ్యక్తి కత్తి చంద్రయ్య అని mla damacharla janardhan కొనియాడారు. ఎన్టీఆర్ కళాక్షేత్రంలో కత్తి చంద్రయ్య శత జయంతి సభలో ఆయన మాట్లాడారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి నిబద్ధతతో కృషి చేసిన వ్యక్తి కత్తి చంద్రయ్య అని కొనియాడారు. నాగులుప్పలపాడు మండలం పోతవరంలో జన్మించిన ఆయన చదువుపై మక్కువ పెంచుకొని సివిల్ సర్వీసు సాధించారని చెప్పారు. రిటైర్డ్ ఐఏఎస్లు K Ratnaprabha, K Pradeep Chandra, K Praful Chandra, A Vidyasagar, K Praveen Kumar తదితరులు ఆయన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో Bapatla MPT Krishnaprasad, MLA BN Vijay Kumar, మాజీ MLA karanam balaram Krishnamurthy, mayor Gangada Sujatha, Kathi Chandraiah బంధువులు తదితరులు పాల్గొన్నారు.
Member of Parliament Bapatla and Shri BN Vijay Kumar garu,
పర్వాలేదు పర్వాలేదు, కానీ కానీ
MLA Santhanuthalapadu
అక్కడ.
గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, మనతో సంతోషంగా ఉండే సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ karanam balaram కాబట్టి మొట్టమొదట మేయర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వెళ్ళినప్పుడు ఒక ఆయన మా ఇంటికి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చేవారు. మా పప్ప ఆయనతో అదే కారులో ఎక్కేసి అక్కడ ఇక్కడ తిరిగి ఆయన.
ఎందుకంటే మమతా బెనర్జీ అప్పటి నుంచి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చివరికి వచ్చేటప్పటికి లతారాయ్ గారు రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు దాన్ని కాస్త జీవోగా పైకి లాక్కురావటం, ఆ తర్వాత ఈ కొత్త పట్టణానికి దీనికి కాస్త మంచి రవాణా ఏర్పాటు చేయటం, అందులో రైల్వే బ్రిడ్జ్ రావటం అంటే చాలా కష్టమైనటువంటి విషయం. అట్లాంటిది ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, అది వెహికల్స్ ఎన్ని పోతుంది, ఎన్ని లెక్కలు చాలా ఉంటాయి దానికి. సరే, మనం ప్రామిస్ చేయకుండా నాకు ఒక అవకాశం వచ్చింది ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా పనిచేయడానికి. ఆ టైంలో కూడా వాళ్ళు కూడా సహకారం అందించారు. అదేవిధంగా కృష్ణప్రసాద్ గారు వచ్చేటప్పటికి మనకి ఎస్పీగా ఉన్నాడు ఆయన గుంటూరులో. వాళ్ళ అత్తగారు మాతోటి ఆమె వెనక మంత్రిగా చేసింది, ఎమ్మెల్యేగా చేశారు ఇద్దరు. ఎమ్మెల్సీగా కూడా మా చీఫ్ లీడర్గా ఉంది, ఎమ్మెల్సీగా కూడా చేశారు. మన గారు ఉన్నాను 3-4 సంవత్సరాలు. అంటే ఒక రకరకాల ఉద్యోగాలు. అయితే వాళ్ళకి ఈ ఆఫీసులు ట్రాన్స్ఫర్లు ఎట్టున్నాయి, మా పని కూడా అట్నే ఉంది. దీంతో పాటు చంద్రయ్య గారిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఒక స్థాయికి వచ్చిన తర్వాత తన బంధువులు కానీ తెలిసినోడు కానివ్వండి, ఎవరన్నా పని ఉందని చెప్పని అడిగితే, ఇందాక వారు చెప్పినట్టు ఆయన స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని దాన్ని అటెండ్ అయ్యేవాడు. అదేవిధంగా నేను అద్దంకిలో ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళ బంధువులు అక్కడ ఉన్నారు, నాకు తెలియదు. అంటే నాకు వీళ్ళు చెప్తా ఉండేవాళ్ళు, కానీ వీళ్ళు అక్కడ దాకా ఆయన నోటి నుంచి ఆయన చెప్పాడు, మా వాళ్ళంతా పేదతనంలో ఉన్నారు, వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు అవన్నీ కూడా ప్రాబ్లం ఉంది. అప్పుడు ఇందిరాగాంధీ టైంలో ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి పెద్ద ఎత్తున. అయితే సెట్లు లెక్కలు ఇచ్చేవాళ్ళు. వాళ్ళకు కూడా కొంత దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టమని చెప్పని కొన్ని సలహాలు ఇవ్వటం. వాళ్ళలో ఒకరిద్దరు ఇందాక తగిలారు నాకు అక్కడ ఆ పాత బ్యాచ్లో. అది ఇంకా వెనక కూడా ఉన్నారు. ఆయన శాయశక్తుల న్యాయం చేసుకుంటూ వచ్చారు. ఇంకొక విశేషం ఏంటంటే, ఆయన చిన్నప్పుడు ఇన్సిడెంట్ చెప్పారు, నేను విన్నాను, ఇందాక ప్రదీప్ చెప్పాడు. ఇది చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన ఇన్సిడెంట్, నేను చాలాసార్లు విన్నాను ఆ మాట. ఆ పట్టుదల పంతానికి ఆ ఒక్క మాటతోటి ఆయన పంతం మీద ఆయన ఎవరు కలెక్టర్ కావటం, ఆ తర్వాత తన బిడ్డల్ని సరే ఆయన డాక్టర్ ఫీల్డ్లోకి వెళ్ళాడు అనుకోండి, వీళ్ళిద్దరు వచ్చేటప్పటికి ఇద్దరు ఐఏఎస్లు కావటం, ఐఏఎస్లో కూడా ఇద్దరు చీఫ్ సెక్రటరీ స్థాయికి వెళ్ళటం.
ఆయన జ్ఞాపకాలు చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మాది జాయింట్ ఫ్యామిలీ. లాస్ట్ ఇయరే మేము కూడా బైఫర్కేట్ అయ్యాం. అది వరకు అంతా కూడా కలిసి ఉండేవాళ్ళం. థర్డ్ ఫోర్త్ జనరేషన్స్ వరకు కలిసి ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా మా పెద్ద ఆయన కూడా ఒక పండగ వస్తే అందరం కూర్చొని కలిసి భోంచేసేది, ఆయన కూడా సలహాలు ఇచ్చేది. ఆయన కూడా కింద రైతు బాటమ్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి మంత్రిగా ఆయన చేసి ఎంతోమందికి సేవలు అందించడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి ఫ్యామిలీస్ కొంతమంది ఆ పాత వాళ్ళు వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఏదో విధంగా సర్వీస్ చేయాలనే ఒక ఉద్దేశాలతో ఉండటం, ఇలాంటి వాళ్ళంతా కూడా ఒక లెజెండ్స్గా వాళ్ళు చేసినవి కూడా మనం గుర్తించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ ఫ్యామిలీలోనే 7 మంది పైన ఐఏఎస్లు ఉండటం ఎంతో ఈరోజు కర్ణాటక కూడా మేడం గారు ఉన్నారు. అదేవిధంగా ఆంధ్ర కూడా వాళ్ళ ఫాదర్ 3 డిస్ట్రిక్ట్స్ తీసుకుంటాం కానీ, తర్వాత గుంటూరుకు కూడా మన కలెక్టర్గా మన వాళ్ళు చేయటం కానీ ఎంతోమందికి సర్వీస్ చేసి ఈరోజు ఇవన్నీ కూడా జ్ఞాపకాలు గుర్తించుకునే దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, తప్పకుండా చంద్రయ్య గారి స్ఫూర్తి నేను విన్నంతవరకు మేము కూడా రాజకీయాల్లో ఉన్నాం, పెద్ద ఆయన కాడి నుంచి మా గ్రాండ్ ఫాదర్ కాడి నుంచి తప్పకుండా మేము కూడా వాళ్ళు ఏదైతే ఆయన ఇందాక చెప్పినప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు టైం లేనప్పుడు టకామని కారులో ఎక్కించుకొని పోతాం మాట్లాడేవాడు అన్నారు. అలాంటిది కూడా మా పెద్ద ఆయన కూడా చేసేవాడు. ఎవరు హైదరాబాద్ రావద్దు, డబ్బులు తగలేయద్దు, ఆ కాగితాలు ఏంటి నేను పోయి పని చేసుకొని వస్తానని చెప్పి చెప్పేవాడు మా గ్రాండ్ ఫాదరు. కాబట్టి అలాంటి వాళ్ళందరి స్ఫూర్తితోటి ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ ఒక మంచి అందరినీ కూడా ఈరోజు కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ నా అభినందనలు.
వారి జీవితం గురించి అంటే వేరే ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడేవారు, కానీ వారి జీవితం గురించి ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేశారు, ఎట్లా బయటకు వచ్చారు అనేది ఆ మాటలు అస్సలు ఎక్కువ మాట్లాడేవారు కాదు. కానీ అప్పుడప్పుడు ఏదో బయటకు వచ్చేవి. తర్వాత వాళ్ళ మిత్రులు, వాళ్ళ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, మా పెదనాయన వాళ్ళందరూ మాకు ఏదో కబుర్లు చెప్తూ చెప్తూ మాకు తెలిసేది కొన్ని విషయాలు. మొదటిది ఏంటంటే వారు పోతవరంలో స్కూల్లో చదువుతున్నారు, 3వ తరగతి 4వ తరగతి. అక్కడప్పుడు హై స్కూల్ లేదు, మిడిల్ స్కూల్ లేదు, ఏదో ఒక స్కూల్లో చదువుకుంటుంటే పొలం పని టైంలో అక్కడున్న రైతులు, పెద్ద రైతులు పొలాన్ని పనికిరారా అని చెప్పి అందరి పిల్లల్ని అందరినీ పిలిచినట్టున్నారు. సో ఈయన ఒక్కళ్ళే పోలేదు. ఏంట్రా చంద్ర నువ్వు పొలం పనికి రావా, నువ్వు కలెక్టరా నువ్వు అని చెప్పి ఒక మాట ఆయనకి చెప్పినట్టున్నారు. సో అప్పుడు రాఘవయ్య పంతులు అని ఆయన టీచర్ ఉండేవారు ఒక ఆయన. ఆయనకి భయం వేసింది, ఇప్పుడు ఏదో వీళ్ళు దొరలు ఏం చేస్తారు, ఈయన పనికి రాలేదు కదా, ఏదైనా చేస్తారేమో అని భయపడి రాత్రి రాత్రి ఆయనకి ఒంగోలు తీసుకొచ్చి ఒంగోలులో ఇక్కడ హాస్టల్లో పెట్టి అక్కడ నుంచి నెల్లూరు పోయారు. నెల్లూరు నుంచి కెడెట్ హై స్కూల్లో మద్రాస్లో అక్కడ పియూసీ చేసుకొని ఆంధ్ర యూనివర్సిటీ అట్లా వెళ్ళిపోయారు. సో అదొక చాలా ముఖ్యమైన విషయం. ఇక కలెక్టర్ అవుతా, కలెక్టర్వా నువ్వు అని చెప్పి ఒక మాట అన్నది ఆయన 1971లో ఇదే ఒంగోలు జిల్లాకి కలెక్టర్గా రావడం అది చాలా.
దాదాపు ఇప్పుడు 50 సంవత్సరాలు అయిపోయింది. చాలామంది మోస్ట్ ఆఫ్ the VIPs ఎవరు పుట్టలేదేమో నేను అనుకుంటున్నాను ఆ టైంలో. అంటే Prakasam జిల్లా ఫస్ట్ కలెక్టర్ అంటున్నాం కానీ ఈ ఫంక్షన్ చేస్తున్నాం 100 ఇయర్స్. ఆయన గురించి ఏదన్నా మీరు వింటే చూస్తే మీరు స్పీచ్లు ఇవ్వడానికి కూడా బాగుంటుంది అనుకున్నాము. That is why we thought we'll have a quick presentation. ఎంత క్విక్ చేసినా అది హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అవుతా ఉంది. So we'll run through it. And today I would like to invite, of course all of you will be on the stage. మీరు అందరు వచ్చారు, కృష్ణప్రసాద్ ఎంపీ గారు, మన మేయర్ గారు వచ్చారు, సుజాత గారు. మేయర్ గారు కొంచెం ఏదో ప్రోగ్రామ్ ఉందన్నారు, but she wanted to see the presentation. తర్వాత మన జనార్దన్ రావు గారు, నేను ఎప్పుడు మీకు చూడలేదు కానీ మీరు మాట్లాడిన వెంటనే ఒప్పుకున్నారు. Of course Vijay Kumar and Mohan, మన ఐఏఎస్ కొలీగ్ దానం గారు. ఎవరంటే ఈ జూలై డేట్ అనేది it's not confirm, ఎందుకంటే స్కూల్లో వేసేటప్పుడు అందరిది జూన్ జూలై వేసేవాళ్ళు. మా నాయనమ్మ ఏమనేదంటే నవంబర్లో పుట్టారు కార్తీక మాసంలో, అందుకే చంద్రయ్య అని పేరు పెట్టాము అని. సో పోతారం then this is the family tree. నాన్నగారు ఫాదర్ శ్రీ పేరయ్య అన్న ఫోటోగ్రాఫ్ లేదు, కానీ ఆయన గ్రాండ్ సన్కి పేరయ్య అని పేరు పెట్టారు. My grandmother Ragamma, another Subbarao's daughter is named Ragasri. So Subbaiah గారు.